మిస్టేక్ కలగద్దు. ఏ పర్పస్ అంటే 2019 18లో మరి ఏడే అయింది, 7-8 సంవత్సరాలు అయింది బాగా.
కావచ్చు, 7-8 సంవత్సరాలు, 8 అయింది.
పోతాయి, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. ఇప్పుడు నువ్వు ఆడ రూమ్ వేస్తానని అంటున్నావు కాబట్టి అది కూడా పడుతుంది. రూమ్ పడుడు కాదు, ఇప్పుడు పడకున్నా ఇక్కడ వేస్తాను అంటున్నావు కదా, అది ఆడ ఉండనిగా. ఇప్పుడు మనం ఓన్లీ అమ్మవారి పర్పస్ నా కాడినే చూడాలి, అన్నిటికీ మంచిది. దా రైట్. అప్పుడు బిల్ల పోపించడే మిస్టేక్.
ప్లాస్టిక్ ఎత్తి.
అంతే కదా, అది వేస్తే ఇప్పుడు ఇటు దాటి జరుపుకోవచ్చు నువ్వు.
సంవత్సరం కూడా కాలేదు బిల్లు పోసి ఆ ఓడలు అది కూడా శాంసంతో పోసింది.
ఏది బా ఖర్చులు బాగా పెట్టినావు, ఖర్చు పెట్టేసరికి.